ప్రస్తుతం Bigg Boss season నైన్లో పదో వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే జరుగుతుంది. ఈ టాస్క్ భాగంగా బిగ్ బాస్ రెండో లెవెల్ టాస్క్ పెట్టారు. ఈ టాస్క్ ఏంటంటే మొత్తం ఏదైతే యాక్టివిటీ ఏరియా ఉందో ఆ ఏరియానంతా కూడా మొత్తం హర్రర్ రూమ్ లాగా మార్చేశారని చెప్పుకోవాలి. ఇక హౌస్లో మూడు టీమ్స్గా ఉన్న సంగతి తెలిసిందే. ఈ మూడు టీమ్స్లో నుంచి ఒక్కొక్కరు వచ్చి ఈ టాస్క్లో పార్టిసిపేట్ చేయాలి. ఇక ముందుగా తనుజ, దివ్య, రీతు వీళ్ళ ముగ్గురు కూడా ఏదైతే హర్రర్ రూము టాస్క్ పెట్టాడో బిగ్ బాస్, వీళ్ళ ముగ్గురు పార్టిసిపేట్ చేశారు. ఇక టాస్క్ విషయానికి వస్తే ఏదైతే హర్రర్ రూమ్ ఉందో అందులో కొన్ని వస్తువులు అయితే పెట్టారు. బయట నుండి సంజన వస్తువులు చెప్తుంది. ఆ వస్తువులు వెతికి తనుజ, అలాగే దివ్య, అలాగే రీతు వీళ్ళ ముగ్గురు ఎవరైతే ముందుగా తీసుకొస్తారో అన్నీ కూడా వాళ్ళు ఈ టాస్క్లో విజేతలు అన్నట్లుగా బిగ్ బాస్ అయితే తెలియచేశారు. అయితే ఈ టాస్క్లో ముందుగా దివ్య వెళ్ళింది, కానీ ప్రయోజనం లేకపోయిందని చెప్పాలి. దివ్య అల్లుపోయి బయటకు వచ్చేసింది. ఇంకా అలాగే రీతు వెళ్ళింది, రీతు కూడా అల్లిపోయి బయటకు వచ్చేసింది. తనుజకి చాలా భయం అయినప్పటికీ కూడా తను టాస్క్లో ఎలాగైనా విన్నర్ అవ్వాలని, ఎలాగైనా పదో వారం కెప్టెన్ అవ్వాలనే తపనతో, ముఖ్యంగా ఫ్యామిలీ వీక్ కావడంతో తనుజకి ఎంత భయపెట్టినా ఎంత టెన్షన్ పెట్టినా సరే ఎక్కడా కూడా వనకకుండా భయపడుతూనే ఎక్కడ మొత్తానికి సన్న ఏవైతే వస్తువులు చెప్పిందో ఫైనల్గా ఆ వస్తువులన్నీ కూడా తీసుకొచ్చి మొత్తానికి రెండో లెవెల్ టాస్క్లోనే తనుజ విజయం సాధించిందనే చెప్పాలి. ఏదేమైనప్పటికీ ముగ్గురివి మొన్న నామినేషన్లో ఉంది కదా, నీకన్నా ఎక్కువ టాస్క్లు నేనే ఆడానని మరి అలా చెప్పినప్పుడు మరి ఎందుకు తనుజతో ఓడిపోయిందనేది కామెంట్స్ చేయండి. మరి మొత్తానికి రెండో లెవెల్ టాస్క్లో దుల్లగొట్టి ధూపం వేసిన తనుజపై మీరేమంటారనేది కామెంట్ చేయండి. మరి నీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.